నా పేరు గడ్డం లక్ష్మీనారాయణ, LB Nagar Padmashali సంఘం జనరల్ సెక్రటరీ. అయితే ఈరోజు నాగోల్ డివిజన్ పద్మశాలి సంఘం యొక్క నూతన కార్యవర్గం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా పద్మశాలిలందరినీ ఐకమత్యం చేయాలని, వారి పద్మశాలిలో సంఘటితం శక్తి మేల్కొల్పాలనే ఉద్దేశం చేత ఇక్కడ వన మహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయబడ్డది. అందుకు ఈ చాలా వరకు కుల బాంధవులు పాల్గొనడం జరిగింది. ఇది విజయవంతమైందని చెప్తున్నాను. అయితే ఇప్పుడు మనకు ప్రస్తుతం ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్య బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషను కావాలనేది ఒక నినాదం, ఒక ఒక ప్రయత్నం, ఒక పోరాటం జరుగుతుంది. దీనికి పద్మశాలి యాక్చువల్గా పద్మ బీసీ కులాలన్నింటిలో మేజర్ కులం అనేది పద్మశాలి కులమే ఒక మేజర్ కులం అని చెప్పొచ్చు. అలా మేజర్ కులం కనుక మేము కూడా ఈ బీసీ ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నాం. నిన్న మొన్న జరిగినటువంటి ఉద్యమాల్లో పాల్గొంటున్నాం. అన్ని ఉద్యమాలలో కూడా మా సహకారాన్ని అందిస్తూ ఏ ఏ విధంగానైనా కానీ మనం నలభై రెండు శాతం రిజర్వేషను మనం పొందాలనే ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఉద్యమం ఎవరు హైజాక్ చేయలేరు, దీన్ని ఎవరి సొంతం కాదు, బీసీలకు మాత్రమే ఇది చెందినటువంటిది. కనుక బీసీల
అంటే బీసీలో ఇప్పుడు ఈ పోరాటంలో బీసీలు కాకుండా వేరే వాళ్ళు వచ్చి బీసీల కోసం ఆ పోరాడుతున్నారు, అసలు వాళ్ళకి సంబంధం లేదని అంటా ఉన్నారు. అదేం చెప్తారు?
నిజానికి యాక్చువల్గా ఇది బీసీల కొరకు పోరాటం అంటే బీసీల సంఖ్య ఎక్కువ ఉందనే ఉద్దేశం చేత వేరే వాళ్ళు కూడా వచ్చి ఈ ఉద్యమంలో చేరి వాళ్ళు కూడా ఏదో భాగం పంచుకున్నట్టు ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాస్తవానికి ఇది వంద కులాలు ఉన్నటువంటి బీసీ వాళ్ళ యొక్క పోరాటం ఇది. ఈ పోరాటంలో ఏ విజయం అనేది బీసీలే సాధిస్తారు. వేరే కులాలు ఉన్న వాళ్ళకి ఆల్రెడీ కూడా రిజర్వేషన్లు ఉన్నాయి సరిపోను వాళ్ళ జనాభా ప్రకారం. మాకు జనాభా ప్రకారం నిష్ప యాభై ఐదు శాతం జనాభా ఉంటే నలభై రెండు శాతం మనం అడుగుతున్నాము. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకు మేము ప్రయత్నం చేస్తున్నాము. కాకపోతే వాళ్ళు మద్దతు కానీ లేకుంటే మాకు సహకారాన్ని అందిస్తే తీసుకుంటాం, కానీ వాళ్ళది ఏ వాళ్ళ యొక్క పాత్ర అయితే ఏమీ లేదు ఈ ఉద్యమంలో అని చెప్తున్నాను.